క్యాబేజ్ ఉల్లిపాయ కలిపిన పకోడీ చూద్దాము. సాంబార్లోకి, రసంలోకి, అలాగే పప్పుచారులోకి సూపర్గా సెట్ అవుతుంది. పెరుగన్నంలో కూడా నంచుకోవచ్చండి, అంత అద్భుతంగా ఉంటుందన్నమాట. నార్మల్గా ఉత్త క్యాబేజ్తో చేస్తే అంత టేస్ట్ అనిపించదు, బట్ ఉల్లిపాయ కలిపి చేస్తే మాత్రం అద్దరిపోతుంది. చేసే ప్రాసెస్ని చూద్దాము. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ముందుగా ఒక క్యాబేజ్లోని ఒక మూడు మీడియం సైజ్ ఆనియన్స్ని కూడా పొడవుగా కట్ చేసుకొని దాంట్లో కాస్త అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కారము, ఉప్పు, అలాగే కాస్త కార్న్ఫ్లోరు, శనగపిండి, అలాగే బియ్యపిండి. బియ్యపిండి జస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకోండి క్రిస్పీనెస్ కోసం. ఈ కార్న్ఫ్లోరు ఇంకా శనగపిండి మాత్రం సేమ్ క్వాంటిటీస్లో తీసుకొని దాంట్లో ఉన్న మాయిశ్చర్తోనే కలపండి. ఒకవేళ వాటర్ అవసరమైతేనే పొయ్యండి. చక్కగా గట్టిగా పకోడీ మనం ఎలా కలుపుకుంటాం ఆ విధంగా కలుపుకొని డీప్ ఫ్రై చేసుకోండి ఆయిల్లోని. వాటర్ ఎక్కువ వేస్తే కనుక ఆయిల్ పీల్ చేస్తుంది. చూసారా ఎంత బాగుందో, ఆయిల్ పీల్చకుండా ఈ విధంగా ఫ్రై చేసుకొని తప్పకుండా ఎంజాయ్ చేయండి.